నమస్తే అమ్మా,
నమస్తే అండి.
మీ పేరు?
సరోజ, గుగులోత్ సరోజ, పెట్టంచలక స్టేజీ,
ఏ ఊరు మీది? మీ మండలం?
టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
మీరు ఏ మందు కొట్టారు?
ఇదే మందు కొట్టామండి.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
పన్నెండు రోజులు అవుతుంది.
ఎట్లా అనిపించింది మీకు కొట్టిన తర్వాత?
ఇప్పుడైతే బాగానే ఉందండి.
ఎక్కడి నుంచి తెచ్చారమ్మా మీరు మందులు?
ఈ నరసింహారావు నందని షాపు.
మీరు కొట్టిన తర్వాత మీరు ఏమేమి గమనించారమ్మా?
అంటే ఇప్పుడు కొట్టినాం, తర్వాత మళ్ళీ మందు వేసినాం, వాన పడ్డది, కొంచెం రిజల్ట్ మంచిగానే ఉందండి. ఇది మొక్క అండి.
మళ్ళీ ముడత లాంటిది ఏమైనా అటాక్ కాలేదుగా?
ఇంకేం లేదు,
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి మా సైడ్ కొమ్మలు.
బాగానే ఉందండి.
ముడత ఉన్నా కూడా ఇచ్చుకు ఇచ్చుకుతా ఉంది, మొత్తం క్లియర్ అయిపోయింది ముడత కాకుండా.
ఇచ్చుకో. అవునండి,
ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు ఉంటుంది.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా అడిగారా మరి ఏ మందు కొట్టారు మంచిగా వచ్చింది?
ఇంకైతే ఏం అడగలే మాకు.
సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చింది. దగ్గర దగ్గర కనుపులు ఏమైనా వచ్చినాయా?
దగ్గర కనుపులో ఉందండి.
మీకైతే మంచిగా వచ్చింది.
మంచిగానే ఉందండి.
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయిందమ్మా మీకు అంటే పనితనం?
అంటే ఇప్పుడు మందు కొట్టిన ఒక రెండు మూడు రోజుల నుంచి రిజల్ట్ కనబడుతుంది.
పురుగున్నా పురుగు పోయింది,
పురుగు పోయింది. ఇప్పుడు చాలా రోజులు అయిందిగా, పన్నెండు రోజులు అవుతుంది. అందుకని కొట్టలేదు.
మళ్ళీ వేరే మంది ఏం కొట్టలేదు. కొట్టకున్నా కూడా ముడత కూడా అటాక్ కాలేదు. మళ్ళీ మీకు గ్రోతింగ్ వస్తుంది, అంటే మన ఎదుగుదల కూడా వస్తూనే ఉంది.
వస్తూనే ఉందండి.
ఓకే అమ్మా, మళ్ళీ మళ్ళీ ఒకసారి కొడతారా?
కొడతాము.